ఇదిగో ఇక రేగు చెట్టుకి సెండ్ ఆఫ్ చెప్పడానికి వెళ్ళిపోతున్నా.
హ్మ్.
చెట్టు అంతా ఎంత ఎలా తెలాపోతుందో అవసరం అనిపిస్తుంది.
అవును.
ఇన్ని రోజులు వంద కిలోల పైన కాయలు తెచ్చుకున్నాం కదా దీని నుండి.
హ్మ్.
ఇక ఇవాళతో క్యాంప్ అయిపోయినట్టుగా ఏదన్నా క్యాంప్కి వెళ్ళి గుడారాలు వేసుకొని గుడారం బీకేసుకొని వస్తారు చూడు,
నా పని అయిపోయిందని పైకి
అవును.
అట్లా ఇక ఇప్పుడు ఇక్కడ పరిచిన చీరలన్నీ తీసేసి ఇక పట్టుకెళ్ళి మళ్ళీ వాటిని శుభ్రంగా ఉతికి జాగ్రత్త చేసి నెక్స్ట్ ఇయర్ కోసం దాస్తాను అన్నమాట వీటిని.
మనం చీరలు పరిచే రోజున కిందకున్నాయి మండలు.
అదే అవును, చాలా కిందకున్నాయి.
అవి శుభ్రంగా
హ్మ్.
అంటే కాయలు బరువుకి కిందకి ఎలాడుతూ ఉన్నాయి అన్నమాట.
జాడించి మళ్ళీ దాస్తా,
హ్మ్.
అవి ఆ వీడియో కూడా చూపిస్తాను.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఉంటాయి కదా.
ఇప్పుడు అసలు చూడు తలకి అస్సలు తగలటంలా, అంత ఎత్తు వెళ్ళిపోయినాయి.
ఆ! అవును.
అంటే పాపం వాటి బాధ్యత తీరిపోయింది మనకు
ఎన్ని కాయలు
హ్మ్.
కాయలు ఇవ్వటం. ఇక వాటి పాటికి అయ్యి పైకి వెళ్ళిపోయినాయి.
ఒక వంద కిలోలు వచ్చుంటాయా?
అంటే అంత కాయ బరువుకి కొమ్మలు కిందకి ఎలాడేట్టుగా అంత కాయ కాసింది.
అవును.
నెల నెల రోజులు
దాదాపు వంద కిలోల పైన.
పైనే కాసింది.
నెల రోజులు
ఈ చే
నెల రోజులు ఇచ్చింది ఫీడింగ్.
కాసింది కోసం.
అవును, నెల రోజులు దాదాపు రెండు వందల మంది పైన కాయలు తిన్నట్టే.
పక్కాగా నెల రోజులు. జనవరి ఏడవ తారీఖు మొదలుపెట్టాం.
ఆ!
ఎందుకంటే కుటుంబానికి నలుగురు లెక్కనేసుకున్నా ఒక్కొక్క కుటుంబానికి ఒక అరకిలో కాయలు ఇచ్చాం కదా.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా అరకిలోకి తక్కువ ఎవ్వరికి ఇవ్వలే.
అవును.
ఈ పక్షులు తిన్న కాయలు గింజలు
ఒక్కొక్కళ్ళు ఎక్కువ కుటుంబాలకైతే కిలో కాయలు ఇచ్చింది కూడా ఉంది.
హ్మ్.
ఊళ్ళు తీసుకెళ్ళి ఇచ్చాము.
ఏం చేస్తా ఉండే
అసలు ఫంక్షన్ జరిగే దగ్గర కూడా నేను కాయలు తీసుకొని వెళ్ళి ఇచ్చా కదా.
అవును.
అక్కడ దాదాపు పాతిక ముప్పై మంది తిన్నట్టే ఒకేసారి.
అంటే క్యాంప్కి వెళ్ళి టెంట్లు వేసుకుంటారే,
హ్మ్.
ఏం రెండు వందలు ఇంకా ఎక్కువే, చాలా చాలా మందికి పెట్టాము.
టెంట్లు వేసుకుని టెంట్లు పీకేస్తాను.
హ్మ్.
క్యాంప్ అయిపోయాక
అయితే లాస్ట్ ఇయరు పచ్చడి పట్టి పెట్టాను. ఈ సంవత్సరం పచ్చడి పట్టాను కానీ ఎవరికి అంతగా పెట్టలేదు. ఎందుకంటే కాయలే పంచేసాను కదా అందరికీ.
ఇవి కూడా చూడు పైకి ఎంత పైకి వెళ్ళిపోయినాయో కొమ్మలు.
హ్మ్.
అసలు చూస్తుంటే ఎంత ఆశ్చర్యం వేస్తుంది, ఎంత పైకి వెళ్ళిపోయినాయి అసలు.
పైకెళ్ళిపోయింది. అదే ఆశ్చర్యంగా ఉంది.
ఇక్కడ నుండి
దూరి ఏరుకోవాల్సి వచ్చేది, కోసుకోవాల్సి వచ్చేది. అట్టాటిది కొమ్మలన్నీ శాంతం పైకి వెళ్ళిపోయినాయి.
హ్మ్. చెట్టు ఎలా తెలా పోతుంది ఇప్పుడు.
అవును, <laughs> ఆకు కూడా రాలిపోయే టైం వచ్చింది కదా, చెట్టు ఆకు కూడా అంతా ఎండిపోయినట్టు అయ్యి.
అవును. హ్మ్.
అయితే ఒక్క కాయ కూడా వేస్ట్ కాకుండా చక్కగా ఏరాం. అందరూ ఆ బంగారు తల్లి నిజంగా కల్పవృక్షం, కల్పవృక్షంలో అసలు గాడ్
బంగారు తల్లి. హ్మ్. హ్మ్. అసలు ఆ గోడ మీదకి కంప్లీట్‌గా ఉండేవి. గోడ మీద కూడా.
అసలు కవర్ అయిపోయి గోడ కవర్ అయిపోయి ఉండేది.
హ్మ్.
ఇట్లా నిండుగా కాయతో బరువుగా కిందకి ఏలాడి అసలు నిలబడి కోసుకున్నాం.
ఇదిగో. హ్మ్. ఆ!
ఇప్పుడు అసలు కొమ్మలన్నీ పైకి వెళ్ళిపోయినాయి.
అవును.
ఎంత కాయ, ఎంత కాయ. అయితే ఈసారి అసలు పురుగు కూడా చాలా తక్కువ.
అవును.
ఎక్కడన్నా ఒకదానికి మనం ఏం మందులు కొట్టలేదు, ఏం లేదు, అయినా కానీ పురుగు తక్కువ.
హ్మ్. నాగభూషణం అదే చెప్పాడు. పురుగు లేదక్క ఈ సంవత్సరం అని.
లేనట్టే. ఎక్కడన్నా గుప్పెడు కాయల్లో ఒక కాయ వస్తే అది పెద్ద లెక్క కాదు.
హ్మ్.
అసలు అసలు రేగ్గాయ అంటేనే చూసుకొని తిను అంటాం, అంటే దాంట్లో పురుగులు ఉంటాయని.
అవును. హ్మ్.
అసలు ఎంత పైకి వెళ్ళిపోయి ఎడారిలాగా ఉంది.
ఆ!
అసలు ఈ పక్కన అంటే చెట్టు అంతా అవతల పక్కన ఉందా, ఆ పక్కన కూడా ఎంత గుడారంలాగా మూసుకుపోయి ఉంది మొన్నటిదాకా.
ఉమ్.
అది కూడా వీడియో చూపిస్తా. అసలు ఇప్పుడు ఎంత పైకి వెళ్ళిపోయిందో, ఈ మన కొమ్మ అందనంత ఎత్తు వెళ్ళిపోయింది.
ఉమ్.
ఇంత విచిత్రంగా భలేగా. అసలు నాకైతే ఈ చెట్టు ఇక మళ్ళీ సంవత్సరం పాటు దీని జోలికి రాము, మనం దీన్ని పట్టించుకోము.
మళ్ళా జనవరి దాకా వెయిట్ చేయాలి.
ఆ, మళ్ళీ జనవరి ఏంటి, డిసెంబర్ నుండే మనకి కాయ వచ్చింది. కాకపోతే అయితే జ జనవరి ఏడు నుండి కిలోలు కిలోలు అప్పటి వరకు కొన్ని కాయలే వచ్చినాయి.
కాదులే, జనవరి ఏడవ తారీఖు ఉమ్. పిల్లలతో బొగాణి కొట్టించి అక్కడి నుంచి మొదలు పెట్టు.
ఆ, అవును. అయితే అక్కడి నుండి నెల రోజుల పాటు కిలోల కొద్దీ
ఆఖరికాయ కొయ్యి. ఇదిగో
అవును, రోజు ఐదు కేజీ.
నాలుగు కిలోలు, ఐదు కిలోలు. అబ్బా, ఇదిగో ఇక్కడొక్క కాయ మిగిలింది.
ఉమ్.
ఆ కాయను కూడా వదిలే పని లేదు, పాపం మన కోసమే ఉంచింది ఆ కాయ.
ఉమ్.
మనం తిన్నాము, పక్షులు తిన్నాయి, ఉడతలు తిన్నాయి, అసలు ఎంత తిన్నా తరగని విధంగా అయిపోయింది.
అన్నీ ఎంత కిందకి రాలి వాలినాయో.
నేను అనుకున్నా ఈ కొమ్మలన్నీ నరికేయాలేమో, ట్రిమ్ చేసేయాలేమో అనుకున్నా,
మనం కిందకి బావిది కాకుండా వాలినప్పటికి కాయలు అయిపోయేసరికి కంప్లీట్
అయ్యే వెళ్ళిపోయినాయి పైకి.
అయ్యే వెళ్ళిపోయినాయి ఆటోమేటిక్గా పైకి.
పైకి వెళ్ళిపోయింది.
అంటే కాయ అంత బరువు అన్నమాట, అంత కాపు కాసింది.
ఉమ్. కిందకుంటే
ఏముంది,
చాలా.
ఏం కోసి కట్ చేసిద్దే మమ్మల్ని మమ్మల్ని పెంచి వల్ల.
ఆ! అటు కాదు, కోసుకోవడానికి కిందకి దిగి మీ పని అయిపోయింది ఇక వెళ్ళండి అని పైకి వెళ్ళిపోయినట్టుంది.
అవును. ఉమ్.
ఆ?
అవును, చూడు అసలు ఎంత వాలిపోయినాయి మండలు.
అబ్బా అసలు ఆ, అసలు ఈ- ఇట్లా మనం ఈ కాయ వచ్చిన మొదట్లో చేత్తో అందుకుని కోసుకున్నాం.
ఉమ్.
ఏరుకోవటం తర్వాత ఏరుకున్నాంలే చీరలు బలి పరిసి.
ఉమ్.
మొదటంతా ఇట్లా చేత్తో కోసుకున్నాం.
అవును.
ఆ తర్వాత ఇక బాగా ఎక్కువైపోయిన తర్వాతే కిందకి చీరలు పరిసాం. ఇట్లా చేత్తో కోసుకున్నాం కదా.
అవును.
ఎంత కాయ, నోరు ఊరిపోతుంది ఇప్పటికి చూస్తున్నా అంత కాయ అని. ఇదిగో చూడు, ఆ పక్కన కూడా రెండో పక్కన కూడా అటు కిందకున్నాయి, నిలబడి కోసుకున్నాం
ఉమ్. ఉమ్.
మా రేగు చెట్టు
అన్నమాట.
ఉమ్.
ఇరగగాసింది సగం కూడా,
అబ్బా! మళ్ళీ ఎప్పుడు వస్తుందో సంవత్సరం.
ఉమ్.
మొత్తం కాయల మళ్ళీ సగం మండలే.
ఇంకో పది నెలలు తిరిగి రావాలి ఇంత కాయ తినాలంటే.
నెక్స్ట్ ఇయర్ బ్రహ్మాండంగా వస్తే రెండో చెట్టు కూడా ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం బాగా కాస్తుంది.
మరి ఆ! ఇప్పుడు అన్న ఆ! ఆ పొలాట్లో ఉన్న చెట్టు కూడా కాస్త అది ఇంకా తీపి మామయ్య, చాలా తియ్యగా ఉంటది.
ఉమ్. ఉమ్.
పచ్చికాయ తీయ తీయగా ఉంటుంది.
ఉమ్.
అసలు చూస్తుంటేనే నోరూరుతుంది. అందుకే నాకు ఎన్ని వేల మంది లైకులో తెలుసా?
అదో.
ఉమ్.
దాదాపు పదిహేను వేల లైకులు వచ్చినాయి ఈ రేడియో ఈ రేగ్గాయల వీడియోలకి.
ఉమ్.
ఇక సబ్స్క్రైబర్స్ అయితే నేను ఎవరిని అడగను కూడా అడగలేదు.
ఉమ్.
ఇదిగో కూర్చుని కోసుకొని ఏరుకోవాల్సినంత దిగువకున్నాయి.
ఉమ్.
నిజంగా భలే ఆశ్చర్యం వేస్తుంది. నేను ఎవరిని సబ్స్క్రైబ్ చేయమని అడగలేదు, లైక్ కొట్టండి అని అడగలే, కామెంట్ అడగలేదు, ఎవరిని నేను అడగను అసలు. ఎందుకంటే వాళ్ళకి నచ్చితే వాళ్ళే చేస్తారనుకుంటా.
ఉమ్.
అట్లాంటిది దాదాపు పదివేల పైన లైకులు, మూడు వేలు సబ్స్క్రైబర్స్ పెరిగారు మావయ్య.
ఉమ్.
నేను అసలు వీటి కోసం నేను ఎప్పుడు అడగను కదా, అసలు మూసుకుపోయి గుడారం ఉంది.
అది చూడు ఎంత డౌన్ కింద వరకు వచ్చింది.
నేను అసలు అడగనే అడగలేదు. అంతమంది ఇష్టపడి అన్ని కామెంట్లు చేసి, అమ్మ అవి పట్టుకోండి, ఇవి పట్టుకోండి, మాకు పంపించండి, మేము వచ్చి తీసుకుంటాము అంటారు. కానీ వాళ్ళకి తెలుసు ఎంత జరిగే పనులు కాదని. సరే ఇగో చీరలన్నీ తెచ్చేసాను కదా, శుభ్రంగా నాలుగైదు సార్లు బాగా నానబెట్టి జాడిచ్చి మళ్ళీ మిషన్లో వాషింగ్ మిషన్లో వేసి ఉతికి అక్కడ ఆరేసా నెక్స్ట్ ఇయర్ కోసం.
ఉమ్. నెక్స్ట్ ఇయర్కి. ఉమ్.
ఇక వాటి మీద ఉన్న గింజలు అక్కడ అంతా మనం తీసేసిన కాయలు అన్నీ కూడా ఒక చోట పోసాయి. ఎందుకంటే ఎప్పటికైనా ఎవరైనా వచ్చినప్పుడు కావాలంటే కాసిన గుప్పుడు గింజలు ఇచ్చేయచ్చు.
అవును.
చాలామంది అడిగారు మాకు సీడ్స్ కావాలండి అని, కానీ మనం పంపించే అవకాశం లేదు, లేకపోతే ఇద్దాం.
ఉమ్.
కానీ దగ్గరలో అయితే అసలు కాయలే ఇచ్చాము అందరికీ.
ఉమ్. ఉమ్.
అయితే మనం అసలు కాయలు మొక్క కొనిపెట్టింది కాదు అది. మనం ఒకసారి మైలవరం దగ్గర కాయలు కొని తిని ఆ గింజలు ఉంచి పెట్టాను మామయ్య.
ఉమ్.
ఆ విత్తనమే అది.
ఉమ్.
అసలు రెండు సంవత్సరాల్లోనే కాపు మొదలైంది చెట్టుకి.
ఉమ్.
ఎవరికైనా ఇక అదే సలహా ఇస్తున్నా, ఏంటంటే మీరు ఎక్కడైనా ఇష్టమైన కాయలు కొనుక్కొని ఆ విత్తనాలని కొద్దిగా ఎండనిచ్చి మట్టిలో పెట్టుకోండి, అయ్యే మొలుస్తాయి అని. ఎందుకంటే రెండు సంవత్సరాలు చాలు, చక్కగా కాపుకొచ్చేస్తాయి ఈ రేగు చెట్లు అయితే మాత్రం. అయితే ఇళ్ళ దగ్గర పెట్టు
అవును, మనకు ఇప్పటికి నాలుగైదు ఏళ్ళ నుంచి కాస్తుంది.
కాస్తుంది. అసలు ఇళ్ళ దగ్గర మాత్రం పెట్టుకోవద్దని చెప్తున్నా. ఎందుకంటే అంత పెద్ద చెట్టు అయితే ఇంటి దగ్గరలో పిల్లలు తిరిగే దగ్గర, పెద్దాళ్ళు తిరిగే దగ్గర ముళ్ళు పాడు ఆ ఊడుపు అవన్నీ ఎందుకు, అందుకని ఆ సలహా ఇస్తున్నా, ఎక్కడన్నా దూరంగా ఎడంగా పెరట్లో పెట్టుకోండి అని.
ఉమ్. రైట్.